హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికి గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను వాకింగ్కి వచ్చానండి. వాకింగ్ వల్ల మనకేంటంటే హెల్త్ బాగా ఉంటుంది. షుగర్లు కానీ బీపీలు కానీ అన్నీ కంట్రోల్లో ఉంటాయండి. రెగ్యులర్గా వస్తూ ఉంటాను. ఏంటి వంటలు తోముతున్నావా పొద్దున్న?
అంట్లు తోముతున్నాను. పొద్దున్నే మరి అంట్లు ఉంటాయిగా, అంట్లు అవి తోమేసుకుని.
టిఫిన్ చేస్తున్నావా? ఏం టిఫిన్ ఇవాళ?
టిఫిన్ పూరి పూరి తెచ్చారు, పూరి పూరి తింటున్నాను.
పూరియా? తొందర తిను.
బట్టలు వాషింగ్ మిషన్ వేస్తున్నా.
వెయ్యి అయితే ఫ్యాన్ కట్టేసి. ఇంటి పని అయిన తర్వాత వెళ్దాం డీమార్ట్. సరుకులు తేవాలన్నావుగా.
డిమార్ట్కి వెళ్దాం, సరుకులు తీసుకుందాం. సరుకులు లేవుగా.
నెలకు సరుకు అది అయిపోయినాయిగా, తీసుకొస్తున్నా.
చాలా వేడిగా ఉంటుంది అసలు, ఒంట్లో బాగోట్లేదు, నీరసంగా ఉంటుంది.
ఒక్కగా ఉంటుంది.
ఎండాకాలం నీరసంగా ఉండి ఏ పని చేయాలనిపించట్లేదు. ఇంక తప్పదు కదా, ఏదో పని చేయాలి కదా. పని చేయకపోతే అక్కడ పని అక్కడే ఉంటుంది. అందుకని
ఇవాళ ఏం చేస్తున్నావు కర్రీ?
ఈరోజు దోసకాయ ములక్కాయ టమాటా వండుతున్నాను. దోసకాయ ములక్కాయ టమాటా కూడా కలిపి పెట్టేస్తే బాగుంటుంది. అది ఈరోజు
సరే సరే. దోసకాయ, టమాటా, దుంప కూడా ఉన్నట్టుందిగా.
దోసకాయ బంగాళదుంప,
దుంప, ములక్కాయ ఇవన్నీ మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ ఈరోజు. బాగుంటాయి అసలు అవి. ఏంటి ఉల్లిపాయ?
ఉల్లిపాయ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కోసి ఫస్ట్ కొయ్యాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అడుగున వేసిన తర్వాత ఈ పైన కాయ ఈ కాయగూరలన్నీ కోసుకొని వేసి అప్పుడు కలిపి పెట్టుకోవాలి.
కలిపి పెట్టేయటమేనా? దోసకాయతో పాటు ఒక దుంప కూడా వేసావా?
బంగాళదుంప, ములక్కాయ, దోస దోసకాయ అన్నీ కలిపి
అదేలే తెలుసులే. టమాటానా?
టమాటా టమాటాలు కోసాను.
అదేలే, ఓకే. అలా చేదు లేదుగా దోసకాయ?
కొంచెం
చేదు ఉందా? చేదు బాగానే ఉందా? వేసే. ములక్కాయ
ములక్కాయ ములక్కాయ పీస్ తిని నేను పీస్ తీస్తే బాగోదు, పీస్ పీసుతో తినాలి.
బాగుంటుందిలే అడిగి. బాగుంటుందిలే, టేస్ట్గా ఉంటుంది ఉడికిన తర్వాత. ఇదిగోండి దోసకాయ, టమాటా, ములక్కాయ, దుంప, దాంతోపాటు తాలింపు కోసమని ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు కూడా వేసామండి. కానీ ఈ కూర సరిగ్గా వండే పద్ధతిలో వండితే సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మిక్స్డ్ వెజిటబుల్ కర్రీస్ అన్నీ బాగుంటాయి. మనకి ఏంటంటే ఇలాంటి పులుసు కూరలు తిన్నాం అనుకోండి బాగుంటుంది. ఆయిల్ ఫుడ్ కన్నా ఇలా పులుసు కూరలు చాలా మంచిది సమ్మర్లో.
ఒకసారి ఒకసారి
తీసుకుందాంలే. ఏంటిది అది, పసుపా?
పసుపు వేస్తున్నాను. ఈ తీసుకుంటాను.
డబ్బాలు కావాలంటే వాళ్ళు డీమార్ట్ వెళ్తున్నాంగా, తీసుకో నీకు కావాల్సినవి.
అదే ఈ పసుపు అవన్నీ కొన్ని డబ్బాలు పాడైపోయినాయి, తీసుకుంటాను.
కారంకి
కారం
కొంచెం తక్కువే ఈ కారం,
తక్కువ వేస్తాను మా ఎండకి ఎందుకు.
ఎండకి మంట వచ్చేస్తుంది. ఆయిల్ అలా కలిపి పెట్టేసేటేనా?
ఇలా కలిపి పెట్టేస్తే ఈ ఈ కూర చాలా బాగుంటుంది.
చాలు చాలు, ఆయిల్ ఉండొద్దు,
మూత పెట్టేసాం అనుకో అదే మగ్గిపోతుంది.
అదే మగ్గిపోద్ది.
మనం దాన్ని
సగం ఉడికిన తర్వాత కొంచెం ఎసరు పోసుకుంటే సరిపోద్ది. మీల్స్ కూడా పెట్టేసావుగా, ఇది రెడీ అయిపోతుంది. మొత్తం టోటల్గా ఒక పావు గంటలో అయిపోద్ది, పావు గంట ఇరవై నిమిషాలు మొత్తం వంట.
వంట అయిపోతుంది. ఎసరు పోసుకోవాలి,
కొంచెం చాలు,
సరి సరిపోతుంది.
అదే ఉడికిపోద్ది ఒక ఐదు నిమిషాలు. కూర అయిపోయిందిగా,
కూర ఇంకొంచెం ఉడకాలే.
అయిపోయినట్టేలే. మనం కూడా ఇది కూడా విజిల్ వచ్చేసింది, రైస్ అయిపోయినట్టే. మీల్స్ కూడా పెట్టేసావుగా, ఇది రెడీ అయిపోతుంది. మొత్తం టోటల్గా ఒక పావు గంటలో అయిపోద్ది, పావు గంట ఇరవై నిమిషాలు మొత్తం వంట.
వంట అయిపోతుంది.
కూర అయిపోయిందిగా,
కూర ఇంకొంచెం ఉడకాలే.
అయిపోయినట్టేలే. మనం కూడా ఇది కూడా విజిల్ వచ్చేసింది, రైస్ అయిపోయినట్టే.
సాయంత్రం టీ పెట్టుకొని తాగుతున్నాము. డీమార్ట్ నుంచి డబ్బాలు తెచ్చాం కదా, అవన్నీ కడిగి బార్లు ఇచ్చుకున్నా. అన్నీ తుడిచేసి తుడిచేసి మళ్ళీ పప్పులు అవి పోసుకుంటానండి.
నీట్గా క్లీన్ చేసుకుంటున్నావు.
తడి అవి కొంచెం ఆరబెట్టిన తర్వాత అవన్నీ కొన్ని కడిగాను, ఇంకా కడుగుతున్నాను.
ఇది ఆల్రెడీ కొన్ని కడిగినట్టున్నావుగా, ఇంకా ఉన్నాయి. ఇది కూడా కడగాలి. ఇగో కొన్ని ఉన్నాయి కొత్తవి, కడగాలి. శుభ్రం క్లీన్ చేస్తున్నావు. టీ తాగి ఇంకా పని మీద ఉంటావు.
టీ తాగేసి అవన్నీ కడుగుతాను. కొంచెం పని అవి ఉన్నాయని చీర కట్టుకోలేదులేండి.
అదొకటి ఎండ కదా, చిరాకుగా ఉంటుంది, చిరాకుగా ఉంటుంది.
ఎండకి చిరాకుగా ఉంటుందని ఏమనుకోకండి.
అందులో వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాం, మనుషులం కూడా ఎండలకి బాగా నీరసంగా ఉంటున్నాం.
బాగా డీమార్ట్ వెళ్ళినప్పుడు చాలా ఎండ కాసింది. మళ్ళీ తర్వాత పెద్ద వర్షం పడిందండి విజయవాడలో, పెద్ద వర్షం పడింది, చాలా పెద్ద వర్షం.
బాగా నీరసం అయిపోయాం విజయవాడలో. చిరాకు చిరాకుగా ఉంది పరిస్థితి.
అందుకనే అంతసేపు ఉండలేకపోయాం అసలు ఎండకి, చిరాకు చిరాకుగా అనిపించింది. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత అంత వాన పడింది.
అయ్యా కొత్త డబ్బాలా?
ఈ కొత్త డబ్బాలన్నీ తోముకొని పోసుకోవాలి, లేకపోతే ఏంటంటే అందరూ చేతులు పెట్టి చూస్తారు కదా.
అదొకటి, ఇది తయారు చేసేటప్పుడు అచ్చు పోస్తారు కదా, అవన్నీ కెమికల్ రియాక్షన్స్ ఉంటాయి. మనం అట్ట అన్నింటినీ తాగకూడదు కడగకుండా.
అవును అవును, అందుకనే కడిగి ఎప్పుడైనా కొత్తవి తెచ్చుకుంటే ఎట్లాగే కడుగుతానండి, తోమేసుకొని వాడతాను ఏదైనా.
ఇందాక డిమార్ట్లో తెచ్చిందనా కడగటానికి, బాటిల్స్ కడగటానికి.
డీమార్ట్లో తెచ్చా సీసాలు అవి కడుగుతాకి.
మంచిగా అదే ఇప్పుడు
అంతకుముందు ఉండాలి, ఎక్కడ ఉంది కనపడలేదని ఇది తీసుకున్నాను.
అదే వారం వారం శుభ్రం కడుక్కోవాలి bottles, at least one week weekly once. ఇదిగోండి మార్నింగ్ డీమార్ట్ నుంచి తెచ్చాం కదా ఈ తాలింగిన డబ్బాలు కానీ అలాంటివి ఇందులో పెడతాం. పెట్టిన తర్వాత కూడా చూపిస్తాం. తీసుకొచ్చామండి మార్నింగ్.
ఇవి ఎండాకాలం పాలు పోసుకోవడానికి, పాలు మిగులుతాయి కదా మనం పాలు తెచ్చుకునేటప్పుడు ఈ డబ్బాలో పోసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎరగు, లేకపోతే ఇరిగిపోతున్నాయి ఎండకి.
అవునులే, ఉంటాయి అలాగా. ఆహా, సో రెండు తెచ్చావా?
రెండు తీసుకొచ్చాను, రెండు డబ్బాలు పాలకే వాడతాను.
ఇదిగోండి ఇవన్నీ కడుక్కొని ఇక్కడ ఆరబెట్టుకున్నామండి డబ్బాలు, చాలా డబ్బాలు తెచ్చుకున్నాం.
కడిగిన ఇప్పుడు తుడుస్తావు ఆరిన తర్వాత తుడిచి అందులో పప్పులు అన్నీ వేసేసుకుంటావు.
అవన్నీ టవల్తో తుడిచేస్తే, టవల్తో తుడిచి మళ్ళీ కొంచెం సేపు ఆరబెట్టాక పోసేస్తా పప్పులు.
అలాగే, ఓకే.
ఇవన్నీ తుడిచి ఆరబెట్టామనుకో తొందరగా ఆరుతాయి. ఇవన్నీ తుడిచి ఆరబెట్టుకుంటాను.
ఓకే, శుభ్రంగా తుడిచేసి ఆరబెట్టుకుని పప్పులు వేసుకుంటాం అందులో. పొద్దునుంచి బాగా డీమార్ట్కి వెళ్ళి ఎండలో తిరిగి బాగా నీరసం అయిపోయావు, మొహం కూడా లాగేసింది.
నీరసంగా ఉంది, ఒంట్లో బాగాలేదు, బాగా నీరసంగా ఉంటుందండి. ఎండలో ఎండకే ఏమో ఒంట్లో బాగోట్లేదు, నీరసంగా ఏ పని చేసినా అలసిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇందాక నేను సరుకులు తీసుకొచ్చా కదండి, అవన్నీ ఇప్పుడు డబ్బాలో పోసుకుంటాను. డబ్బాలు బాగా ఆరిపోయినాయి. మిల్ మేకర్ తీసుకున్నాను. ఇలా కనబడతా ఉంటే మనకు వండుకోవడానికి ఈజీగా ఉంటుంది. పంచదార, టీ పొడి, అర కేజీ పట్టినాయి, కేజీ అవి అర కేజీ కేజీ పట్టినాయి, కేజీ డబ్బా. రాజ్మా చపాతీ అది చేసేటప్పుడు ఇది వండుతాం, బాగుంటుంది. బెల్లం ఇలా తీసుకున్నానండి. అంటే అదే నేను ఓపెన్ చేయట్లేదులేండి, మళ్ళీ ఓపెన్ చేస్తే ఇది ఎట్లాగ రాగి జావ కాసుకున్నప్పుడు ఒకటి అట్లా వేసేస్తే చక్కగా కరిగిపోతుంది, బాగుంటుంది బెల్లం. ఓపెన్ చేసేస్తే ఇప్పుడే మళ్ళీ ఇదైద్దని ఓపెన్ చేయట్లేదు.
ఎప్పుడైనా ఖాళీ టైంలో వేపుకోవచ్చని తీసుకొచ్చాను. కారం ఒక దాంట్లో పెట్టుకున్నాం అనుకో, ఈ డబ్బాలు కొన్ని ఉంచాల్సి వస్తుంది. కారం కంట పడిద్దమ్మా.
తర్వాత.
కల్లుప్పు జాడీలు పోసాను. పిల్లలు తినేటప్పుడు బాగుంటాయని తీసుకున్నాను.
సన్నగా వెరైటీగా ఉన్నాయి కదా, అన్ని అన్ని రకాలు సరిపోవు. మిగిలినవి నేను వేరే దాంట్లో పెట్టుకుంటాను. ప్యాకెట్ ఉంది, అది కూడా పోసుకుంటాను. అక్కడేమన్నా చూసి వస్తాను ఒకసారి. తీసుకుని తీసుకొని వాడుకుంటాను. ఇందాక దీంట్లో పెట్టేస్తాను వేరే దీంట్లో.
అనుకుంటున్నావుగా?
చెక్ చేస్తాను, చట్నీ చేస్తాను. పసుపు, పొడి, కారం అన్నీ ఒక దగ్గరలో పెట్టుకుంటాను. ఇదిగో మూత ఇది. వీటిలో స్పూను చూసుకొని పెట్టుకుంటాను.